హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
north star entertainment banner పై sharrath marar నిర్మాతగా పవర్ స్టార్ pawan kalyan, అందాల బ్యూటీ shruti haasan నటించిన Katamarayudu అభిమానుల మధ్య కోలాహలంగా మార్చి 24న రిలీజ్ అయి ఉగాది పండుగను అభిమానులకు 5 రోజుల ముందే అందించింది. డాలీ దర్శకత్వంలో వచ్చిన Katamarayudu విడుదలైన అన్ని చోట్ల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది. తెలంగాణ, ఆంధ్రాలో దాదాపు 95% థియేటర్స్ లో రిలీజ్ అయిందని సినిమా పెద్దలు అనుకుంటున్న మాట. వరల్డ్ వైడ్ collections అదరగొట్టాయని ట్రేడ్ వర్గాలు ముచ్చటిస్తున్నారు. ఎక్కడ ఎలా ఉన్నా మన తెలంగాణ, ఆంధ్ర collections తెలుసుకోవడం చాలా ముఖ్యం కాబట్టి ఒకరోజు తెలంగాణ, ఆంధ్రాలో వచ్చిన collections ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. నైజాం 4 కోట్ల 50 లక్షలు, సీడెడ్ 3 కోట్ల 10 లక్షలు, గుంటూరు 2 కోట్ల 94 లక్షలు, వైజాగ్ 3 కోట్ల 1 లక్ష, వెస్ట్ 2 కోట్ల 90 లక్షలు, ఈస్ట్ 3 కోట్ల 16 లక్షలు, కృష్ణా 1 కోటి 54 లక్షలు, నెల్లూరు 1 కోటి 10 లక్షలు. టోటల్ తెలంగాణ, ఆంధ్ర కలిసి 22 కోట్ల 20 లక్షలతో రికార్డు బ్రేక్ చేసిందంటున్నారు Katamarayudu. కాటమరాయుడుకు 1st day వచ్చిన జెన్యూన్ collections ఇవే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.